గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి 6 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. దశమంలో రవి, తృతీయంలో కుజుడు, ద్వితీయంలో గురువు, ఏకాదశంలో శుక్రశనులు, షష్ఠంలో కేతువు. బ్రహ్మాండమైన కాలం, అద్భుతమైన శుభకాలం నడుస్తుంది. ఈ కాలం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు శ్రేయస్సును పెంచుతాయి. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ఆలోచనలు కలుగుతాయి. జీవితంలో కొత్త అవకాశాలు వెలుగు చూడబోతున్నాయి. సమయానికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసి ముందుకెళ్ళండి. నిబద్ధతతో పనిచేయండి. ఆశించిన ఫలితాలను పొందగలుగుతారు. దశమంలో రవి బలం బాగుంది. ఉద్యోగంలో అభివృద్ధిని సాధించడానికి కాలం ఎంతగానో సహకరిస్తుంది. మీ ప్రతిభతో మీ పై అధికారులను మెప్పించి మెరుగైన గుర్తింపును పొందుతారు. తోటివారితో మమేకమై పనిచేస్తే మరింత శక్తి లభిస్తుంది. దశమంలో బుధుడు మిశ్రమ ఫలితాన్ని ఇస్తున్నారు. వ్యాపారంలో నిర్లక్ష్యం చేయకుండా చురుకైన నిర్ణయాలు తీసుకుంటూ తెలివిగా వ్యవహరించాలి. ఆలోచనాత్మకంగా పనిచేస్తే అభివృద్ధి విశేషంగా ఉంటుంది. ఆర్థికంగా సంపూర్ణంగా కలిసొచ్చే కాలం ఇది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మీ భవిష్యత్తును అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లవచ్చు. జ్ఞానవంతమైన ఆలోచనలతో ప్రగతి పథంలో నడవండి. వారం మధ్యలో అదృష్టం వరిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఏవేవి దానం చేయాలి?
ధనయోగం విశేషంగా ఉంటుంది. గ్రహయోగం బాగుంది. దానాలు అవసరం లేదు.